రాబోయేది కూటమి ప్రభుత్వమని జనసేన పార్టీ కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ పేర్కొన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని పేర్కొన్నారు. కాకినాడ సూర్యకళా మందిరంలో బుధవారం మహిళా ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో 30,000 మంది అదృశ్యమయ్యారన్నారు. మహిళలకు రక్షణ లేకుండా పోయిందన్నారు. మహిళలకు హక్కును కల్పించింది తెలుగుదేశం ప్రభుత్వం అని పేర్కొన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని పేర్కొన్నారు. ఈ సమావేశంలో కాకినాడ పార్లమెంట్ అధ్యక్షురాలు సుంకర పావని తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఏర్పాటు చేసిన ఆర్గనైజర్స్ అందరికీ కూడా, ఇలాంటి ఆలోచన వచ్చి ఇంత మంచి ఆర్గనైజింగ్ చేసిన, ఈ ప్రోగ్రామ్ చేసిన ఆర్గనైజర్స్ అందరికీ కూడా నా హృదయ. ఆయన మనసులో ఉన్న ఒక భావన, మహిళలకు ఆయనకి ఇచ్చే ప్రత్యేక స్థానం, అలాగా ఆయన మనసులో పెట్టుకుని చూసుకుని వాళ్ళ వచ్చారని తెలియాలంటే మీకు ఆయనకి వేల కోట్లు సంపాదించుకునే అవకాశం ఉందని మీ అందరికీ తెలుసు. ఉన్నా సరే ఆయన డబ్బు, సొంత డబ్బు ఖర్చు పెట్టేస్తున్నారు అని మాత్రమే మనందరికీ తెలుసు. కానీ ముందుకు నడిపారనేది మీ అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్క నిమిషం అండి ప్లీజ్. స్టేజ్ మీద వాళ్ళకి క్లియర్గా వింటున్నారు. పెట్టేస్తూ ఈ 10 రోజులు ఆయన ఒక్కడే మీ అండదండలతో, అంటే వీర మహిళలు అని చెప్పి గర్వంగా చెప్పుకునేలాగా ఒక విభాగాన్ని తయారు చేసిన ఒక గొప్ప నాయకుడు అధినేత పవన్ కళ్యాణ్. అలాగే మనం సమన్వయం చేసుకోవడానికి జనసేన, బీజేపీ, తెలుగుదేశం నుంచి కూడా అన్ని మహిళా విభాగాలు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా చాలా ఆనందం.